నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. టేకులపల్లి మండలం పెగల్లపాడు గ్రామ పంచాయతీ నందు రైతు వేడుకలో నిర్వహించిన ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పోషణ పక్వాడ్ కార్యక్రమానికి గౌరవ ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో గర్భిణీలకు శ్రీమంతం మరియు 3 సంవత్సరాల నిండిన పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం జరిగింది.
బ్లడ్ పెరగడానికి సార్ చాలా మంచి ఫుడ్ ఇది. కాకపోతే మన వాళ్ళు ఎవరు తినరు. ఇది మునగ అయితే సార్ అసలు మన కలెక్టర్ సార్ చెప్తున్నారు అన్ని కూరలలో వేయమంటే కొంచెం కొంచెం అన్ని కూరలలో వేస్తున్నారు సార్. కొంచెం కొంచెం ఇది కూడా కొంచెమే సార్, ఒక గుప్పెడు.